కొన్ని ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో ఇలా పొటాన్స్ పకోడి కానీ, దొండకాయ పకోడీ కానీ, క్యాబేజ్ పకోడీ అని చేసి పెడుతూ ఉంటారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటిదే ఈరోజు నేను పొటాన్స్ పకోడీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా సింపుల్ అనమాట. సాంబార్ రైస్తో కానీ, వేడి చారు అన్నంతో కానీ, లేదంటే ఈ విధంగా పులుసు అన్నంతో కూడా చాలా బాగుంటుందన్నమాట. చెప్పాను కదండి మా లంచ్ మెనూను మీతో షేర్ చేసుకుంటానని. మార్నింగే తీపి గుమ్మడి పులుసు మీతో షేర్ చేశాను, మధ్యాహ్నం వచ్చేసి ముద్దపప్పు, ఇప్పుడు పొటాన్స్ పకోడీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రేపే ఈ త్రీ రెసిపీస్ చేసి ఒకసారి టేస్ట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందన్నమాట. పొటాన్స్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు మైదా వేసుకోవాలండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే మైదాకు బదులు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం, చిటికెడంత పసుపు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి, వేయించిన జీలకర్ర పొడి. మిక్సీ జార్లో కానీ చిన్న రోలు కానీ తీసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్క అల్లం, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ విధంగా కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మనం పొటాన్స్ పకోడీ వేసుకుంటున్నాం కదా, అందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కారం సరిపోకపోతే మరి కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. లేదు మీకు పైన కోటింగ్ మైదా కానీ బియ్యం పిండి కానీ సరిపోకపోతే మరొక స్పూన్ చొప్పున యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కాస్త వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. మనం పకోడీ వేయించుకునేటప్పుడు ఆయిల్ మాత్రం హీట్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో మనం పకోడీని వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకున్నారంటే అంతా కూడా విడివిడిగా చక్కగా ఫ్రై అవుతుంది. అయితే ఈ పకోడీ వేయించుకునేటప్పుడు మాత్రం మంట హై ఫ్లేమ్లో ఉండాలండి. క్రిస్పీగా ఫ్రై అవుతే అప్పుడే ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయదన్నమాట. పైన కోటింగ్ లైట్గా ఉంటేనే పకోడీ క్రిస్పీగా ఉంటుంది. అండ్ సింపుల్గా చేసుకోవచ్చు కదా. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ త్రీ రెసిపీస్ మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూసేయండి. బాయ్.